తప్పనేది ఒక పేజీ అయితే బంధం అనేది ఒక పుస్తకం లాంటిది. కాబట్టి ఒక పేజీలో జరిగిన తప్పు కోసం మొత్తం పుస్తకాన్ని వదులుకోకూడదు. హే నిన్నే, నీకోసం గుక్క పెట్టి ఏడ్చే మనుషులుండే ఉంటారు. గుండెల్లో నీకోసం జొన్న కంకుల్ని నాటుకున్న మనుషులు ఉండే ఉంటారు. కళ్ళ నిండా నిన్ను నింపుకొని వెతికే మనుషులు లేకుండా పోలేదు. ఏ గోడల మీదనో నీకోసం నీళ్లు పెట్టి ఎదురు చూసే హృదయాలు ఉండే ఉంటాయి. పిచ్చుకల్ని రక్షిస్తే పోయేదేముంది డ్యూడ్, మహా అయితే పర్యావరణాన్ని కాపాడతాయి. వీలైతే సమ్ వాటర్ పెట్టి చూడండి, కొన్ని హృదయాలను గెలుచుకోగలుగుతారు. ఒక్క ఫోటో కాలాన్ని బంధించడమే కాదు, కొన్ని జ్ఞాపకాలను గుర్తు చేసి మళ్ళీ ఆ క్షణాలను జీవించేలా చేస్తుంది. నిజమే కదా? అయితే కామెంట్ చేయండి. అప్పుడప్పుడు ఎక్కడికైనా వెళ్ళి రావడానికి ఒక చోటు ఉండాలి, ఊరు ఉండాలి, కనీసం ఒక మనిషి అయినా మిగిలి ఉండాలి. మాటలన్నీ పగిలిపోయి, కరిగిపోయి, అర్థాలన్నీ చెదిరిపోయి, బెదిరిపోయి, భావాలన్నీ కనుమరుగైపోయినప్పుడు మాటల్ని కొత్తగా నేర్చుకునేందుకు ఒక నెల ఉండాలి. ఇలా మీకు ఉన్నారా?